Welcome to Vinod Study Circle. మనకు సమగ్ర శిక్ష నుంచి ఒకటి ప్రీ ప్రైమరీ స్కూల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్, ఏ స్కూల్స్లో ఏ పోస్టులు ఉన్నాయి, ఏ డి ఏ మండలంలో ఏ డిస్టిక్లో ఏ పోస్టులు ఉన్నది కింద పూర్తి వీడియోలో తెలియజేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మొదటగా మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంబంధించిన నేను ఈ వీడియోకి సంబంధించిన డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, టెలిగ్రామ్ లింక్లో. ఆ టెలిగ్రామ్ లింక్లో దీన్ని నేను పోస్ట్ చేస్తాను, దాంట్లో నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. ఏ డిస్టిక్లో ఏ పోస్టులు ఉన్నది మొత్తం ఫైల్ దాంట్లో పెడతాను. మొదటగా మనం చూసుకున్నట్టయితే all district education officer state hereby informed that the government of the why vide government vide the memo city four cited have according permission the state project director establishment pre primary classes in thousand government schools during the academic year twenty five twenty six. So ఇక్కడ ఏంటంటే వెయ్యి స్కూల్స్లో ఇప్పటి వరకు రెండు వందల పది స్కూల్స్ మనకు ఇవ్వడం జరిగింది. రెండు వందల పది స్కూల్స్ ఇక్కడ ఉన్నాయి కదా, రెండు వందల పది స్కూల్స్. మీరు కొద్దిగా వీడియోని ఒక త్రీ సిక్స్టీలో పెట్టి చూడండి, వీడియో క్లారిటీ కనపడుతుంది. దాని తర్వాత మనకి ఇప్పుడు రిమైనింగ్లో ఉన్నటువంటి సెవెన్ ఏవైతే ఉన్నావో సెవెన్ నైంటీ స్కూల్స్, వాటికి సంబంధించిన వాటికి మనకు ఇక్కడ ఏ డిస్టిక్లో ఏమేమి ఉన్నాయని చెప్పేసి దీనికి సంబంధించినట్టు ఇచ్చారు. ఇది క్వాలిఫికేషన్స్ వచ్చేసి మనకు ఇంటర్మీడియట్ అని చెప్తున్నారు. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్ పెడతామని చెప్పేసి అన్నారు. ఇది మొత్తము పూర్తిగా సెలక్షన్ ప్రాసెస్ కలెక్టర్ చేతిలో ఉంటుంది. ఈ వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో మనకు స్కూల్స్లో ఉన్నటువంటి ఇప్పుడు మనకు అంగన్వాడీ స్కూల్స్ ఉన్నాయి కదా, దాంట్లో టీచర్గా వర్క్ చేస్తుంది. దీనికి మొత్తము గవర్నమెంట్ స్కూల్స్ అటాచ్డ్ ఉంటాయి. గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి ఎవరైతే హెచ్ఎంస్ ఉన్నారో వాళ్ళు దీన్ని మొత్తము సూపర్విజన్ చేస్తారన్నమాట. అక్కడ వాళ్ళు దీన్ని వాళ్ళ పర్యవేక్షణ జరుగుతుంది, వాళ్ళు మీకు దాంట్లో ఉంటుంది. సో కాబట్టి ఈ స్కూల్స్లో ఏవేవైతే ఉన్నావో వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మనకు ఇక్కడ చూడండి, దీని ప్రాజెక్ట్ బడ్జెట్ శాంక్షన్ వచ్చేసి రెండు వేల రెండు వందల అరవై రెండు పాయింట్ ఎనిమిది మూడు ల్యాక్స్ మనకు దీనికి రిలీజ్ అయ్యేటువంటిది. ఇక్కడ మనకు సంబంధించిన దాంట్లో ఎవరు దీంట్లో ఉన్నవి ఏం కథ అని చెప్పేసి ఎన్రోల్మెంట్ అండ్ అడ్మిషన్ సంబంధించి పెరిగిన దాన్ని బట్టి infrastructure, facilities, human project directors, curriculum activity planning, health, nutrition and safety ఈ సంబంధించిన దాంట్లో ఇవన్నీ ఉన్నవి. ఇక్కడ మనకు సంబంధించినటువంటి డిస్టిక్స్ ఏవేవి ఉన్నావో దీంట్లో మనం చూసుకుందాము. ఏ డిస్టిక్లో ఆదిలాబాద్లో ఇవి స్కూల్స్ కోడ్స్ కూడా ఉంటాయండి, స్కూల్స్ కోడ్స్ ఉన్నవి. తర్వాత స్కూల్ నేమ్స్ ఉన్నాయి. ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెము, హనుమకొండ, హైదరాబాదు, హైదరాబాదు, జగిత్యాల, జనగాము, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాలు, కామారెడ్డి, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, ఖమ్మం, కుమరంభీం ఆసిఫాబాదు, మహబూబాబాదు, మహబూబ్ నగరు, మంచిర్యాల, మెదక్, తర్వాత మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, నిర్మలు, నిజామాబాదు, తర్వాత పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, తర్వాత సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాదు వికారాబాదు వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి యాదాద్రి భువనగిరి. మొత్తం ఏడు వందల తొంభై మొత్తం స్కూల్స్లో ఉన్నటువంటివి ఇవి. ఇది ప్రాజెక్ట్ సక్సెస్ అయితే రిమైనింగ్లో అన్ని స్కూళ్ళకు కూడా సరే ఒక ప్రీ ప్రైమరీ స్కూల్ సెక్షన్ సంబంధించి ఇస్తారు. ఎక్కువ ఒకటి ఏంటంటే మెయిన్గా ఊర్లో ఉన్నటువంటి వాళ్ళై ఉండాలి. Then లేకపోతే మండలాన్ని మండలాల మండలాన్ని మొత్తం ఓవరాల్గా మండలాన్ని చెప్పి తీసుకుంటారు. సో మన క్వాలిఫికేషన్స్ ఎక్కువ ఉంటే ఇంకా బెటర్, మంచిగా ఉంటుంది ప్రీ ప్రైమరీ సెక్షన్లో కాబట్టి. సో దీన్ని బట్టి మనకు ఏదైనా దాన్ని బట్టి తెలుస్తాగా వచ్చేది. దాన్ని మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను దానికి రిప్లై ఇస్తాను. Thank you so much for everyone.